హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఘుమఘుమలాడే చేపల పులుసుని నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. అలాగే ఎటువంటి చేపతో అయినా సరే ఇలా కనుక పులుసు పెట్టారంటే రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మరైతే ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా 1.5 కిలో చేప ముక్కల్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఖాళీగా ఉండే ఒక గిన్నెను తీసుకోవాలి. అందులో 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కోర్స్గా మిక్సీ పట్టి వేసుకోవాలి. అలాగే 6-7 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టి వేసి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, మీ స్పైసీకి సరిపడా అంటే 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చేపల పులుసుకి మసాలా కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక పెద్ద సైజు టొమాటోని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ ఇంచు చిన్న దాల్చిన చెక్క ముక్క, 3 లవంగాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని ఫ్రై అవుతున్న ఆనియన్ పేస్ట్లో వేసి కలుపుకుంటూ 2 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లోనే ఉంచుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇక్కడ చూపించినట్లుగా గిన్నెనే కదుపుకుంటూ 4 నుండి 5 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఒక చిన్న నారింజకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని దాని నుండి గుజ్జును తీసి ఆ పులుసును వేసుకోవాలి. ఇలా పులుసుకు సరిపడా అంటే ముక్క మునిగేంత వరకు చింతపండు నీళ్ళను వేసుకున్నాక మళ్ళీ ఒకసారి గిన్నెనే కదుపుకుంటూ పులుసు మసాలాలు అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి పులుసును ఉడకనివ్వాలి. ఇప్పుడు పులుసు ఇలా దగ్గర పడేటప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే కనుక యాడ్ చేసుకుని, ఇప్పుడు ఇందులోకి కొంచెం షుగర్ని, ఇక్కడ చూస్తున్నారు కదా, 1 టీ స్పూన్ కన్నా కాస్త తక్కువే ఉంటుందండి. ఇప్పుడు షుగర్ని వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పులుసు చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు పులుసు ఇలా చిక్కబడి ఆయిల్ ఇలా పైకి తేలేటప్పుడు కొంచెం కొత్తిమీర తురుమును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఈ పులుసుని రెడీ చేసేసుకోవచ్చు. మీరంతా నేను చెప్పిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.